హలో అండి. అందరు బాగున్నారా? ఇవాళ వీడియో లేట్ అయింది. ఎందుకంటే ఇది చాలా పెద్ద వీడియో అనమాట. మొన్న సండే రోజు ట్రెల్లెస్‌లన్నీ ఫినిష్ చేసాము. చాలా రోజులుగా పెండింగ్ ఉంది కదా! అది లాస్ట్ దాకా చూడండి. అవుట్‌పుట్ అయితే చాలా బాగుంది. ఈ ఎన్ని ట్రెల్లెస్‌లు అంటే అసలు అనుకోలేదు ఇన్ని ట్రెల్లెస్‌లని. ఇంకా ఆ పక్క రెండు ఉన్న వాటికి కర్రలు సరిపోలేదన్నమాట. ఈ మధ్యలో ఉన్న బద్దలు ఉన్నాయి కదా, అవి సరిపోలేదు. అవి కొనుక్కొచ్చి వేయాలన్నమాట. ఒక 8 దాకా, 8 కాదు 10 దాకా కొనుక్కొచ్చి పెట్టాలని ఈ సైడ్లో ఇక్కడ ఉన్న టొమాటో సైడ్ ట్రెల్లెస్ ఉంది కదా, అదంతా ఫినిష్ చేసామన్నమాట. విపరీతమైన ఎండ ఉంది సండే రోజు. మళ్ళీ మండే నుంచి, మండే ట్యూస్డే 2 రోజులు సూపర్ క్లౌడీగా ఉండి బాగా చలేసింది. సండే రోజు మాత్రం విపరీతమైన ఎండ. ఆ ఎండలోనే పనిచేసామన్నమాట. నేనే ఇంకా పుష్ చేస్తా ఉన్నా మా వారిని. ఇంకా ఆ పోల్స్ నాటారు కదా వర్షం పడినప్పుడు, ఇప్పుడు ఈ నిలువు పోల్స్ ఉన్నాయి కదా, అవి నాటారు కదా, అవి ఇంకా ఊగుతూ ఊగుతూ ఉన్నాయన్నమాట. ఊగుతున్నాయిలే బిగుసుకుంటాయి బిగుసుకుంటాయని అట్లే వదిలేస్తే అవి ఊగుతూనే ఉన్నాయి కానీ బిగుసుకోవట్లేదు అనమాట. ఇంకా అనుకున్న దానికంటే ఎక్కువ టైం పట్టింది, ఎందుకంటే ప్లాన్ మారింది. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ ఈ నిలువు పోల్స్కి అడ్డ పోల్స్ వేస్తూ ఉన్నాం కదా, డ్రిల్లింగ్ మెషిన్ తోటి వేస్తూ ఉంటే అవి ఆల్రెడీ లూజ్గా ఉన్న నిలువు పోల్స్ ఇంకా కదులుతూ ఉన్నాయన్నమాట, నిలువుగా ఉన్న కర్రలు. ఇంకా నేనన్నాను, మనం యాక్చువల్గా ఈ స్ట్రక్చర్ అంతా కింద పెట్టి వేసేసి స్క్రూస్ అవి అప్పుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలనుకుంటా, దీంట్లో నాటితే కనుక అప్పుడు ఈజీగా ఉంటుంది అనుకుంటానని అప్పుడు అనిపించింది అనమాట. Then ఏం చేసాము, ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్న దానికి అంటే అక్కడే ఉంచి వేసాం కదా స్క్రూస్. ఇంకా మిగతా వాటికి ఏం చేసామంటే పోల్స్ తీసారనమాట. పోల్స్ తీసి అక్కడ సిమెంట్ మీద పెట్టుకొని ఇంకా వాటన్నిటిని దాని మీద మళ్ళీ మార్క్ చేసుకొని కరెక్ట్గా డిస్టెన్స్ అంతా సేమ్ ఉండేలాగా చేసుకొని కిందనే సిమెంట్ మీద పెట్టి అవన్నీ ఫిక్స్ చేసి then ఆ స్ట్రక్చర్ మొత్తం అంతా తీసుకొని వెళ్ళి అక్కడ నాటామన్నమాట. ఇనుప ట్రెల్లర్స్లు ఆర్చ్ లాగా ఉంటే బాగుండేది అని అనిపించింది. కానీ ఇవి వాడుకుంటుంటే ఆ పక్క ఒక టొమాటో చెట్టు, ఇక్కడ ఒక ముల్లంగి బాగా పూలు పూసింది కదా, అది పడిపోతుంటే దాన్ని వేసి కట్టాను కదా. ఇప్పుడు పూర్తిగా రెడీ అయిన తర్వాత చూస్తే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇనుప వాటితోటి ప్రాబ్లం ఏంటంటే అవి తుప్పొస్తాయి వర్షం పడినప్పుడు. ఇంకొకటి వేడెక్కుతాయి కదా ఎండాకాలం బాగా, మాకు 100 దాకా పోతుంది అనమాట, 100 డిగ్రీస్ ఫారెన్ హైట్. అంత వేడి వెళ్ళినప్పుడు, వేడి ఎక్కువ అయినప్పుడు మొక్కలకి ప్లాంట్స్కి అంత నచ్చదు కదా. వుడ్ అయితే కనుక అంత టూ మచ్గా టెంపరేచర్ వెళ్ళదు కాబట్టి ఇది they are cool అనమాట. ఆ రెండు రీజన్స్కి వుడ్ ప్రిఫర్ చేశారు. కానీ చాలా బాగుందండి. ఎట్లుంటుందో ఎట్లుంటుందో అని అనుకున్నా కానీ అవుట్పుట్ అయితే చాలా బాగుంది. మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత చాలా నచ్చుతుంది అనమాట. ఎన్ని మొక్కలన్నా, ఎన్ని టొమాటోస్ అయినా, ఎన్ని బీర, సొర, కాకర అన్నీ ఉన్నాయి ఇక్కడ ఆల్రెడీ. దొండ మొక్క కూడా తెచ్చి ఇక్కడే పెట్టా. మళ్ళీ ఈరోజు రీప్లాంట్ చేసా. టొమాటో ప్లాంట్స్ చాలానే ఉన్నాయి ఇక్కడే. ఈ దీని కిందే ఒక 2 సొర ఉన్నాయి. ఆ పక్క దగ్గర 2 సొర మొక్కలు, 3 బీర వేసా. ఇంకా మా వెనకాల 4, 3, 3 కాకర, ఇంకా 2, 3 ఉన్నాయి రీప్లాంట్ చేయాల్సినవి. 3 కాకర, క్యూకంబర్స్ ఉంటాయి. అంటే మన దోసకాయలు ఉంటాయి చూసారా? మన రౌండ్ దోసకాయలు యెల్లోవి. అవేసా. ఇంకా ఒక వాటర్ మిలన్ ఉంది. కానీ రోలీ పోలీస్ స్లగ్స్ తినేస్తున్నాయి. వాటర్ మిలన్ దక్కుతుందో లేదో తెలీదు గానీ, ఉండడానికైతే బోలెడున్నాయన్నమాట. ఇంగా అన్ని కూడా నాటొచ్చు. ఇంకొకటేందంటే విత్తనాలు తెప్పించా అనమాట. పోల్ బీన్స్ అని మన పందిరి ఉంటది కదా! ఇప్పుడు చిక్కుడు పందిరి ఉంటది కదా! చిక్కుడు పందిరిలాగా పెరుగుద్ది. దానికి బీన్స్ వస్తాయన్నమాట. ఓ విపరీతంగా కాస్తాయి. సో, ఇప్పుడు మేము పనిచేస్తున్న ఉంది కదా ట్రెల్లస్, అది ఆ ఎడం పక్క ఇంకొకటుంది కదా! ఆ మధ్యలో నడిచే బాట కదా! సో, ఆ రెండిటికి కర్రతోనన్నా లేదా మోస్ట్‌లీ కర్రతోనే ఆర్చ్‌లాగా ఏపిద్దాము స్క్రూస్ పెట్టి అని అనుకున్నా. దానివల్ల ఏమైద్ది, ఈ పోల్స్ పక్కనే నాటితే గనక పోల్ బీన్స్ పైకట్లా పెరిగేసి ఆర్చ్‌లాగా ఆ పైనంతా పెరుగుతుందనమాట. సో, అదొకటి ప్లాన్ చేస్తున్నా. అండ్ అదే గాకుండా ఈ పందిరి గులాబీ గానీ, లేదంటే పింక్ జాస్మిన్ ఉంది గదా! అలాంటివి గానీ నాటినా గూడా మంచిగా దాన్నంతా పైనంతా పెరిగి మంచి పూత అంతా బాగొస్తాయన్నమాట. సో, ఒకటే ప్రాబ్లమ్ దీనితోటేందంటే, ఈ ఎడం పక్కాల అంటే ఈ ఈ నాకు బుషీగా వచ్చేవి ఎక్కువ ఎడం పక్క పెట్టకూడదనమాట. దానివల్ల ఏమైద్ది, నీడొచ్చేస్తది ఆ పక్కకి. ఓన్లీ అంటే ఎడం పక్క నుంచి వచ్చే నీడ వాటిని కవర్ చేసేస్తుంది. కాపోతే ఇది ఫుల్ సన్ వచ్చే ఏరియా కాబట్టి మోస్ట్‌లీ ఆ సన్ నెత్తి మీదకొస్తదనమాట సమ్మర్‌లో మాకు ఈ ఏరియాలో. కాబట్టి అది కవర్ చేస్తది చాలా మటుకు. కానీ ప్లాన్ చేసుకోవాలనమాట. మళ్ళీ ఇప్పుడు మేము పనిచేసే దాని పక్కన కాస్కో కంటైనర్స్ ఒక 3 ఉన్నాయి గదా! వాటిల్లో హెర్బ్స్ ఇంకా బీట్రూట్స్ అట్లాంటివి చిన్న చిన్న పూలు, కొత్తిమీర అది పెంచుకుంటున్నా గదా! ఈ ట్రెల్లస్ మీద ఎక్కువ పెంచితే ఏమైద్ది, దానికి నీడొచ్చేస్తది. అట్లా రాకుండా ప్లాన్డ్‌గా నేను ఎక్కువ స్పేస్ యుటిలైజ్ అయ్యేలాగా ఈ ట్రెల్లస్‌లనేవి వేరే అంటే వేరే వాటికి ఎండ రాకుండా, నీడొచ్చేలాగా కవర్ చేయకుండా అనేది అంటే అట్లా ప్లాన్ చేసుకో అనేది ఒకటైతే ఆ ప్రాబ్లమ్ ఒకటైతే ఉంది. అది నేను క్లియర్‌గా చూసుకోవాలనమాట. ఇంగ మనీ విషయానికొస్తే డబ్బుల కంటే టైం ఎక్కువ పట్టిందని జెప్పాలి. వీటన్నిటికి కలిపి ఆల్మోస్ట్ అరౌండ్ $200 అయితే అయింది కాస్టు. కానీ తీసుకొచ్చిన తర్వాత పెయింట్ ఎయడము, పెయింట్ అయితే ఇంట్లో ఉందిలెండి ఆల్రెడీ. ఉన్న పెయింటే వాడాము. దానికోసం ప్రత్యేకంగా పెయింట్ కొనుక్కురాలేదు. పెయింటేసి మళ్ళీ పోల్స్ నాటిన తర్వాత కొన్ని రోజులు వెయిట్ చేసాము. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడేసే ట్రెల్లస్ మోడలు లూజ్ అవుతుందని చెప్పి మళ్ళీ పోల్స్ అన్నీ తీసి సిమెంట్ మీద పెట్టి వాటికి మళ్ళా ఈ అడ్డంగా ఉన్న బద్దలన్నీ ఫిక్స్ చేసి పెట్టడం ఇదంతా ఉంది కదా! పని అనమాట. వర్క్ ఎక్కువ.
కాస్ట్ అంటే ఒక 200 అయింది. మనం ఇనుప ట్రెల్లెస్‌లకెళ్తే అంతకన్నా ఎక్కువ అయ్యేది. అది చూడ్డానికి ఇనీషియల్‌గా ఫ్యాన్సీగా ఉంటాయి కానీ, తర్వాత తర్వాత తుప్పొచ్చేస్తాయి. వీటంత durable ఉండవనమాట. ఇప్పుడు మీరు గ్రేప్ వైన్ ఉంది కదా! మాది ద్రాక్ష పందిరి ఉంది కదా! అది గమనిస్తే గనక అది ఇట్లానే తీసుకొచ్చే చేశారనమాట. ఫిట్ చేశారు. డిఫరెంట్ మోడల్లే గానీ ఇట్లాంటి వుడ్డేననమాట క్లియర్‌గా. అది పెయింట్ కూడా ఏయలేదు. కానీ ఇప్పుడు అది వచ్చి 3 ఇయర్స్ అనమాట. ఇంగా చాలా స్ట్రాంగ్‌గా ఉంది. సో, అంత స్ట్రాంగ్ అంటే అంత ఎక్కువ సంవత్సరాలు మనకి ఐరన్‌తో చేస్తేనైతే రాదనమాట. కాబట్టి వుడ్డు తెచ్చుకోండి. చీప్ పడుతుంది. ఇంక దానికి పెయింట్ కూడా ఏసుకుంటే పెయింట్ లేకపోయినా కూడా ఐరన్ కంటే durable అయితే ఉంటుంది. అంటే ఎక్కువ రోజులు వస్తుంది ఐరన్ కంటే. ఇంకా పెయింట్ కూడా ఏసుకుంటే కొంచెం ఓపిక చేసుకొని ఇంకొన్ని ఎక్కువ ఎక్కువ సంవత్సరాలనేది ఉంటదనమాట. ఇంకా మొక్కల మీద Easy గా ఉంటుంది. బాగా హాట్ సమ్మర్స్ ఉండే ప్లేసెస్‌లో మొక్కలకి టూ మచ్ వేడెక్కిపోయి ప్లాంట్స్‌ని బర్న్ చేయకుండా ఈ వుడ్ అనేది కొంచెం కూల్‌గా ఉంటది కాబట్టి అది మొక్కలకి హెల్ప్ అయిద్దనమాట. ఇంక మొత్తం అంతా రెడీ అయిన తర్వాత చాలా అంటే చాలా బావుందండి. నాకైతే ఎప్పుడెప్పుడు పెరుగుతాయా మొక్కలనిపిస్తుంది. ఇక్కడ అన్ని కింద అంతా ఉన్నాయన్నమాట. కాకర వాటితో సహా. కాకర, దోస, వాటర్ మిలను, టొమాటోస్ చాలానే ఉన్నాయి. దొండ మొక్క నాటా. ఇంకొక్క నెల ఎగ్జాక్ట్‌గా ఎండ్ ఆఫ్ మే వచ్చేసరికే, థర్డ్ వీక్ ఆఫ్ మే వచ్చేసరికే ఇవన్నీ పెరిగి ట్రెల్లస్‌లకి సగం వరకన్నా వచ్చి అసలు చూడముచ్చటగా అనిపిస్తదనమాట. నాకైతే అసలు <laughs> ఎప్పుడెప్పుడు వాడేద్దామా ఈ ఈ పెట్టిన పందిరి ఇవన్నీ క్విక్‌గా పెరిగేసి తొందరగా ట్రెల్లస్ మీదకి పాకేస్తే బావుండు. ఇట్లా పోల్ బీన్స్ అవి ఇంకా నాటలేదు కదా! నాటి అవన్నీ తొందరగా పెరిగి హార్వెస్ట్‌కొస్తే బావుండు అని అంత ఇదిగా అనిపిస్తుందనమాట అసలు. ఇంగా నేను మా వారికి హెల్ప్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఖాళీగున్న టైంలో అవి ఇవి చేస్తూ ఉన్నాననమాట. రీప్లాంటేషన్ అవి చూసారా ఎంత బావున్నాయో? అసలు చూస్తా ఉంటే చూడబుద్దయితుంది ఈ ట్రెల్లస్‌లయితే. ఇంగ ఎన్ని అనమాట. సో, ఇక్కడ ఎన్నున్నాయి మొత్తము? 5 మొత్తం 5 ట్రెల్లస్‌లనమాట. 5 పందిర్లు. అంటే 5 నిలువు పోల్స్ ఉన్నాయి. వాటికి ఒక్కొక్క దానికి 5, 5 అడ్డం పోల్స్ అనమాట. ఈ మధ్యలో దారుంది కదా! నడిచేది ప్లేస్ ఉంది కదా! సో, ఇక్కడ ఆర్చ్ లాగా ఏస్తాననమాట. ఈ రెండిటికి ఇందాక చెప్పింది. ఈ రెండిటికి ఆర్చ్ లాగా ఏసేసి ప్లాంట్స్ అటు ఇటు పెట్టేస్తే గనక మంచిగా పందిరిలాగా వస్తది. కానీ నీడ రాకుండా చూసుకోవాలి. నాకు ఈ పక్క కుండీలవి ఉన్నాయి కాబట్టి ఎంత నాటినా గూడా, ఏం చేసినా, ఎంత వాడుకున్నా కూడా పక్క బెడ్స్‌కనేది నీడ రాకుండా చూసుకునేదే నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఈ ఏరియాలో ఫుల్ సన్ వస్తది కాబట్టి నాకు I don't want to lose the place అనమాట. గ్రోయింగ్ స్పేస్ అనేది లూజ్ కాకుండా చూసుకోవాలి. సో, ఇదే నేను చెప్పింది. ఇప్పుడు ఆ పక్కన కుండీలున్నాయి గదా! ఇది నేను ఫుల్‌గా పాకిచ్చేస్తే గనక ఆకులంతా షేడ్ అయ్యేలాగా ఆ పక్క నీడొచ్చేస్తుందనమాట. అట్లా గాకుండా మంచిగా ప్లాన్ చేసుకొని, నేను మొక్కలు ఫ్రీక్వెంట్‌గా ప్రూనింగ్ కూడా చేస్తాను కాబట్టి, ఈ బీర సొర అట్లా వాటివి వెడల్పాటి ఆకులు అట్లా ఉంటే, వాటిని ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటూ ఉన్నానంటే ఇబ్బంది లేకుండా ఉంటది. చాలా హ్యాపీగా ఉందనమాట. ఆ పక్కున్న ఇనప ట్రెల్లస్‌లతో కంపేర్ చేస్తే ఇవి చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇవి 5 కదా! ఆ పక్క 2 ఉన్నాయి. మొత్తం 7 అవుతాయి. ఈ 7 కాకుండా 3 ఇనుప ట్రెల్లస్‌లు ఉన్నాయన్నమాట. అవి ఆల్రెడీ రస్ట్ వచ్చేస్తున్నాయి. అవి ఇంక ఎన్నాళ్ళు వస్తాయో డ్యూరేషన్ అయితే తెలీదు. వచ్చిన రోజులు వస్తాయి. ఇవైతే ఎక్కువ రోజులు ఉంటాయి కాబట్టి అవి పాడైపోతే అవి తీసేస్తాం గానీ, ఇవైతే పర్మనెంట్‌గా ఉంటాయన్నమాట. మేము ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులు ఈ ట్రెల్లస్‌లు అయితే నాకు సరిపోతాయి అన్నమాట గార్డెనింగ్‌కి. అదండి ట్రెల్లస్‌ల గురించిన ఇది. మీరు ఐడియా ఉపయోగించుకోవచ్చు. ఇది చాలా బాగుందన్నమాట. కాకపోతే ఎండ అది చూసుకొని మీరు రైట్ ప్లేస్‌లో పెట్టుకోండి, చాలా ఉపయోగపడుతుంది. చీపు, ప్లాంట్స్ మీద ఈజీగా ఉంటుంది, చూడ్డానికి కూడా అందంగా ఉన్నాయన్నమాట. అదండి ట్రెల్లస్‌ల వీడియో నచ్చింది అనుకుంటా. మీకేమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. అది మరి ఉంటాను, మరి నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.